ఫోన్ టాంపరింగ్ కేసులో, ఫోన్ టాంపరింగ్లో మొదటి బాధితుడిని నేనే. నా ఫోన్ ఫస్ట్ టాంపరింగ్ చేశారు, దాని బాధితుడు నేనే, దానివల్లనే నాకు ఈరోజు ఈ స్థితి వచ్చింది అని చెప్పేసి ఒక విధంగా దీనంగా చెబుతున్నారు ఈటల రాజేందర్. అంతేకాకుండా నా ఫోనే కాకుండా మా ఇంట్లో వాళ్ళ, నా భార్య ఫోను, నా పిల్లల ఫోన్లు, అలాగే చివరికి నా వంట మనిషి ఫోను కూడా, నా డ్రైవర్ ఫోన్లు కూడా ట్యాప్ చేశాడు అప్పుడు కేసీఆర్ అని చెప్పేసి విమర్శలు చేశారు ఈటల రాజేందర్. అలా ఫోన్ ట్యాంపరింగ్ చేయటం వల్లనే ఈరోజు నాకు ఈ స్థితి కట్టింది, లేకపోతే నా పరిస్థితి ఇలా ఉండేది కాదు అని చెప్పేసి కరాఖండిగా చెప్పడం జరిగింది ఈటల రాజేందర్. అవతల వ్యక్తి ఏదైనా చెప్పాలని చూస్తే కేసీఆర్ మాట్లాడనివ్వకుండా చూసేవాడు, కించపరిచేవాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సైతం అదే చేస్తున్నారని తెలిసింది. ఎవరైనా ఏదైనా చెప్పబోతే ఒంటి కాలుపైన నిలబడుతున్నారని, పగబట్టినట్లు వ్యవహరిస్తున్నాడని చెబుతున్నారు. బీఆర్ఎస్ హయాంలో జరిగిన ఫోన్ ట్యాపరింగ్ మొదటి బాధితుని నేనే. నాతో పాటు నా కుటుంబ సభ్యులు, డ్రైవరు, వంట మనుషుల ఫోన్లు ట్యాప్ చేశారు. దీనివల్లే నాకు ఈ స్థితి ఉంది. నా స్థితిలో ఉన్న కేసీఆర్ తన క్యాబినెట్లో 17 మంది మంత్రులను నమ్మేవారు కాదు. భార్యాభర్తల సంభాషణలు విన్నారు. దీనివల్ల ఎన్నో కాపురాలు కూలిపోయాయి. ఇది సాడ్ పార్ట్ ఆఫ్ democracy. నేను భవిష్యత్తులో cm అవుతానా లేదా అనేది తెలియదు. అదే నేను అనుకుంటే కాదు, ప్రజలు అనుకోవాలి. తెలంగాణలో బీజేపీకి 12 సీట్లు పైగానే వస్తాయని చెప్పేసి ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు ఈటల రాజేందర్. cm నేను అనుకుంటే కాదు, ప్రజలు చేయాలి. ప్రజలు అనుకుంటే cm అవుతాను. అంతేకాకుండా తెలంగాణలో 12 పైగా సీట్లు ఖచ్చితంగా బీజేపీ పార్టీ గెలుస్తుందని చెప్పేసి ఈటల రాజేందర్ చెప్పడం జరిగింది. అంతేకాకుండా రేవంత్ రెడ్డి సేమ్ కేసీఆర్ లాగా వ్యవహరిస్తున్నారు. ఒకప్పుడు కేసీఆర్ కూడా తన క్యాబినెట్లో ఎవరిని నమ్మేవారు కాదు, ఏది మాట్లాడాలన్నా మాట్లాడించేవాడు కాదు, అడ్డుపడేవాడు. ఒకవేళ ఏదైనా మాట్లాడాలి అంటే తన పర్మిషన్ తీసుకునే మాట్లాడాలి, డైరెక్ట్గా వచ్చి మాట్లాడటానికి లేదు. అక్కడ స్వతంత్రం అనేది లేదు. అక్కడ అందులో ఉన్న ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ ఎవరికైనా సరే కేసీఆర్ అడ్డుపడేవాడు. ఇప్పుడు అదే పరిస్థితి cm రేవంత్ రెడ్డి చేస్తున్నారు, అలాగే కనపడుతుంది అని చెప్పేసి ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు ఈటల రాజేందర్.